ఏడు వారాల నగలు. ఆదివారం సూర్యునికి ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజున కెంపుతో చేసిన నగలు, హారాలు, కమ్మలు ధరించాలి. చంద్రునికి ఇష్టమైంది సోమవారం. ఆ రోజున ముత్యాల హారాలు, ముత్యాల గాజులతో అలంకరించుకోవాలి. మంగళవారం కుజుడికి ఇష్టమైనది. ఆ రోజున పగడాలతో చేసిన నగలు పెట్టుకోవాలి. బుధుడికి ఇష్టమైనది బుధవారం. ఆ రోజు ఆయనకి ఇష్టమైన పచ్చల హారాలు, గాజులు వేసుకోవాలి. గురువారం బృహస్పతిది. ఆ రోజు పుష్పరాగంతో చేసిన కమ్మలు, ఉంగరాలు ధరించాలి. శుక్రవారం శుక్రుడికి ఇష్టమైనది. ఆ రోజు వజ్రాల హారాలు, ముక్కు పుడక ధరించి లక్ష్మీదేవిలా దర్శనమివ్వాలి. శనివారం శని భగవానునికి ఇష్టమైనది కాబట్టి ఆ రోజున ఆయనకి ఇష్టమైన నీలమణి నగలు ధరించాలి. నీలంతో చేసిన కమ్మలు, నగలు, ముక్కు పుడక పెట్టుకోవాలి. ఏడు వారాల నగలు ఏడు రోజులు ధరించిన స్త్రీలకు సంపూర్ణ ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు సిద్ధించేలా గ్రహాలు అనుకూలించి ప్రసాదిస్తాయని నమ్మకం. అందుకోసమే ఏడు వారాల నగలుగా ప్రసిద్ధి చెందాయి.